వర్షంలో పోలేమో ఏమో అనుకున్నాము. దేవుడి కృప వలన ఎట్లా కొట్ట వచ్చాము.
దెయ్యాలన్నీ రావాలి బయటికి యేసు నామములో, రావాలి బయటికి యేసు నామములో. గర్భము కలగకుండా అడ్డగిస్తున్న దురాత్మ ఉన్నది. నిన్ను తొక్కేస్తున్నా, వెళ్ళిపో. నేను నిన్ను ఇక్కడికి పాదాల కాడ తీసుకొస్తున్నా యేసు నామములో. గర్భఫలము లేదు. ఈ గర్భఫలము కలగకుండా అడ్డగిస్తున్న దురాత్మ ఈ కడుపులో ఉన్నది. అది యేసు నామములో నా చేతుల్లో నుంచి ఒక ప్రభావాన్ని, పరిశుద్ధాత్మ దైవశక్తిని విడుదల చేస్తా. In the name of Jesus. ఈ శరీరము నుంచి బయటకు వచ్చేయి, వచ్చేయి. ఎందుకు? ఎవరు? లోపల ఉన్నవాడు వద్దా? లోపల ఉన్నవాడు ప్రవక్త. గట్టిగా చప్పట్లు కొట్టండి. లోపల ఉన్నవాడు ప్రవక్త. నువ్వు ఆ ప్రవక్తను ఏమి చెయ్యలేవు. ఎందుకో తెలుసా? ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడున్నాడు.
చిన్న వయసు నుండి బలహీనత పెట్టావు. నువ్వు ఇప్పుడు కాదు వచ్చింది, చాలా చిన్న వయసులో ఈ బిడ్డని అటాక్ చేసావు. వస్తున్నావా బయటికి? రావా? రాను అనే ముచ్చటే లేదు ఇక్కడ. కాలు సైతం వేసు. ఈ శరీరం నడవకుండా చేస్తున్న దెయ్యం కాళ్ళలో ఉన్నా, చేతుల్లో ఉన్నా, తలలో ఉన్నా, కండరాల్లో ఉన్నా దురాత్మ యేసు నామములో నిన్ను బయటికి పిలుస్తున్నా. ఓ టచ్, వెళ్ళిపో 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 వెళ్ళిపో.
బిడ్డ పుట్టిన ఆరో నెలలో మేము అన్నప్రసన్న చేసాం. ఏడో నెల అంతా బాగానే ఉన్నాను. ఎనిమిదో నెలలో నాకు స్టమక్ పెయిన్ రావడం స్టార్ట్ అయింది. ఏంటో అర్థం కాలేదు. నా భర్త నన్ను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు గర్భసంచి పక్కన చాలా భయంకరమైన గెడ్డ ఉందని చెప్పారు. ఆపరేషన్ చేయమని చెప్పాము. వాళ్ళు మూడు సార్లు స్కానింగ్ చేసి వాళ్ళకి అనుమానకరంగా ఉండి వారు పేపర్ మీద రాసిచ్చారు, ఇది మేము చేసే ఆపరేషన్ కాదు, విజయవాడ తీసుకెళ్ళిపోండి, అదేదో క్యాన్సర్ గెడ్డలాగా తగులుతుంది అని చెప్పారు. వేరే హాస్పిటల్లో సర్జరీ చేయించారండి. వాళ్ళు అన్నారు ఇది కొంచెం అనుమానంగా ఉంది, దీన్ని ల్యాబ్కు పంపించి ఏ విషయమైంది మీకు చెప్తామన్నారు. పది రోజుల తర్వాత ఆ టెస్ట్ రిపోర్ట్ వచ్చింది, క్యాన్సర్ అని వచ్చింది. కుడివైపున కూడా గెడ్డ ఉందని చెప్పారు, క్యాన్సర్ గెడ్డ అని చెప్పారు. మరలా మార్చి నెల నుండి నేను యూట్యూబ్లో చూసి ఇక్కడికి రావడం స్టార్ట్ చేశాను. నేను చివరి ప్రాంతంలో కూర్చున్నాను. డాడీ నన్ను క్యాన్సర్తో బాధపడుతున్నావు, క్యాన్సర్తో బాధపడుతున్నావు, లెగిసి నుంచో అని పిలిచారు. నేను ధైర్యంగా లెగిసి నుంచున్నాను.
క్యాన్సర్తో వచ్చావు. ఈ స్థలంలో క్యాన్సర్తో బాధపడుతున్న వ్యక్తి, పరిశుద్ధాత్మ దేవుడు ఆ వ్యక్తిని తాకబోతున్నాడు. ఇప్పుడు
పెళ్ళయ్యి మూడు సంవత్సరాలయ్యా,
పెళ్ళై మూడు సంవత్సరాలే,
బిడ్డ పుట్టిన ఏడు నెలలకే క్యాన్సర్ అయ్యా. ఇరవై మూడు సంవత్సరాలేనయ్యా నాకు.
నీ వయసు కేవలం ఇరవై మూడు సంవత్సరాలే.
అవునయ్యా, గర్భసంచి తీసేయాలంటున్నారు, అండాశయాలు తీసేయాలంటున్నారు, అన్నీ తీసేయాలంటున్నారు అయ్యా వ్యాధి కోసం.
అవునా? నువ్వు చనిపోతావని భయం ఉంది, నీ బిడ్డలు ఏమైపోతారని బాధపడుతున్నా.
అవునయ్యా, చిన్న బిడ్డ అయ్యా.
ఏం కాదు, నీ క్యాన్సర్ను యేసయ్య స్వస్థపరుస్తాడు.
ఆమేన్.
గడ్డ కరిగిపోతుంది ఇప్పుడు.
నువ్వు హాస్పిటల్కి వెళితే ఆ గడ్డ కనబడదు, అది పూర్తిగా కరిగిపోద్ది. నీ క్యాన్సర్కు కారణమైన దుష్టశక్తి, నీ క్యాన్సర్కు కారణమైన దురాత్మ నీ నుంచి ఇప్పుడు బయటికి వెళ్ళిపోతుంది. రమణ, నీ మీదకు ఒక దైవ శక్తి విడుదలవుతున్నది. రమణ, అదిగో దేవుని బలములో తాకుతున్నది.
తెల్లారి నేను నా భర్త ఇక్కడికి రావడం జరిగిందండి విజయవాడ. మొన్న మేము ఎంఆర్ఐ స్కానింగ్ చేయించుకున్నాం. దానిలో ఏ నరములో ఏ ఇబ్బంది లేదు, నీకే గెడ్డలు లేవు, నీకు అసలు క్యాన్సరే లేదమ్మా అని చెప్పారు.
సహోదరి అనూష,
నాకు వన్ వీక్ నుండి ఫీవర్ వస్తుంది.
అమ్మా
వన్ వీక్ నుంచి ఫీవర్ వస్తుంది.
ఫీవర్తో బాధపడుతున్నావు వన్ వీక్ నుంచి, శరీరంలో బలహీనత,
అవును అవును,
బలహీనత తొలగిపోతుంది. టచ్. ఇప్పుడు ఎలా ఉంది నీ బాడీ?
తేలిగ్గా ఉంది.
నా పెళ్ళై రెండు సంవత్సరాలు అవుతుందండి. మూడు సార్లు కన్సీవ్ అయ్యి పోయేదండి. మా పిన్ని బెహ్రాన్ నుంచి లైవ్ చూసిందండి. లైవ్ చూసి మాకు ఎట్టేదండి. ఎడితే మేము అలా లైవ్లో ఉండేవాళ్ళమండి. మా పిన్ని అలా అలా లైవ్లో ఉంటే మా పిన్ని పేరెట్టి పిలిచారండి. బిడ్డ నువ్వు చింతిస్తున్నావు, ఎందుకు చింతిస్తున్నావు అని అడిగితేనండి, మా అక్కల పిల్ల ఇలా అయిపోతుందండి, ఎన్నిసార్లు కన్సీవ్ అయినా ఇలా అవుతుందండి అని చెప్తే అప్పుడు పాస్టర్ గారు అన్నారండి, ఏమవ్వదు, ఇంకొక రెండు నెలల్లో కన్సీవ్ అవుతుంది, మంచి అద్భుతం జరుగుతుంది ఆ బిడ్డ పట్ల, మీరేం కంగారు పడకండి అన్నారండి. అలాగే నేను కన్సీవ్ అయ్యానండి.
నీవు నీ కొరత ఏంటి?
గర్భం కూడా రాదన్నారు డాక్టర్లు.
గర్భం రాదన్నారు.
నీకు గ్యాస్ బాగా ఎక్కువైపోయింది, గర్భం రాదన్నారు.
అవును, నీకు నువ్వు గర్భవతి అయి సాక్ష్యం చెప్పడానికి రాబోతున్నావు. Touch the power of the Jhansi. కుటుంబంలో శోధన, భర్త ద్వారా శోధన, అత్తమామల ద్వారా శోధన. ఏమిటి నీ సమస్య?
నా భర్త అత్తమామల ద్వారా సమస్య నాకు న్యాయం చేస్తాడని నమ్మకం నాకుంది,
నీ దేవుడు సర్వశక్తిమంతుడు నమ్ముతున్నావా ఝాన్సీ?
నమ్ముతున్నానయ్యా.
అయితే నీవు నీ ప్రతి సమస్యను జయించడానికి, నీ కుటుంబం కట్టబడడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీ తోడుగా నడవబోతున్నాడు.
ఈ యొక్క సహోదరికి మరి బిడ్డలంట పుడుతున్నారు, చనిపోతున్నారు, పుడుతున్నారు, చనిపోతున్నారు. అంటే గర్భంలో పడుతున్నప్పుడే పిండం మరి సాతానుడు మింగేస్తున్నాడండి. ఏడు కానుపులైనాయంట. అటువంటి సమయంలో పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ ద్వారా అందించబడుతున్న అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనలో తను పాల్గొనడం జరిగింది. మరలా కాల్ చేయడం జరిగింది. అయ్యాను, డాక్టర్ దగ్గరికి వెళ్తే బిడ్డలు లేరు, నీ కడుపులో పిల్లలు లేరు అని అంటున్నారు అని అని చెప్పినప్పుడు దైవజనురాలుగా ప్రార్థన చేసి ఆ బిడ్డకు ఒకటే మాట చెప్పా, నీ గర్భంలో చక్కని కుమారుడు ఉన్నాడు, నువ్వు మరలా వెళ్ళి నువ్వు స్కాన్ చేయించుకోని అన్నప్పుడు ఆ బిడ్డ విశ్వాసముతో వెళ్ళారండి. నమ్మకంతో వెళ్ళినప్పుడు చూడండి, ఆ బిడ్డకు చక్కని కుమారుడిని దేవుడు ఇచ్చాడండి. చక్కని కుమార్తెను మరి దేవుడు చక్కని బిడ్డను బిడ్డకి ఇవ్వడం జరిగింది. నీకు చక్కని బిడ్డలు పుడతారని చెప్పినప్పుడు చక్కని కుమార్తెను ఇవ్వడం జరిగిందండి.
నీ దేవుడు ఎవరంటే అసాధారణమైన కార్యాలు జరిగించే దేవుడు. సాధారణమైన కార్యాలు కాదు, సాధారణమైన కార్యాలు కాదు, అసాధారణమైన కార్యాలు చేస్తాడు. గట్టిగా హల్లెలూయా చెబుదాం. అంటే మనుషులకు చేతగాని కార్యాలు, డాక్టర్లు చేయలేని కార్యాలు, వైద్యులు జరిగించలేని కార్యాలు, ఏ మనిషి చేయలేని అద్భుతాలు యేసయ్య మాత్రమే చేయగలడు. రమేష్ ఎవరు? ఏమిటి మీ సమస్య?
నాకు ఫోర్ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి, పిల్లలు లేరు.
మీ దాంపత్యాన్ని ఆశీర్వదిస్తున్నాడు. యేసు నామములో ప్రతి బలహీనత కొట్టివేస్తున్నాను. టచ్. కృష్ణవేణి, ఏమిటి నీ సమస్య?
ఆర్థిక సమస్యలయ్యా.
అప్పు భారంతో ఉన్నావు.
అవునయ్యా, ఇల్లు లేదయ్యా.
నీ చేతిలోనికి నా చేతిలో నుంచి ఒక ధనం ఇస్తున్నా, ఇది పట్టుకో. నీ జీవితంలో ఒక గొప్ప కార్యం జరగబోతుంది.
అయితే అయ్యగారి గురించి మాట్లాడుతుంది, టచ్ చేస్తే పడిపోదా, నిజంగానే టచ్ చేస్తున్నారు, వాళ్ళు తోసేస్తున్నారు అంటున్నారు. కానీ అది పచ్చి అబద్ధం. అది వాస్తవంగా దైవపరంగా ఈయనలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, కార్యాలు జరిగించాడు. నా కళ్ళారా ఇది నాలుగు నెలల ట్రై చేసి ఈ రోజు చూశాను. ఆయన మనసులో ప్రార్థించుకుని అటు తిరిగి వెళ్ళగానే అటు అప్పుడు స్వస్థ కలిగింది. నేను నలుగురిని చూశాను ఇప్పుడు. ప్లస్ నాకు కూడా కాళ్ళు భారంగా ఉండే, కాళ్ళు రాడ్లు ఉన్నాయి, నడవలేక ఇబ్బంది పడి ఉండి, అటువంటి కాళ్ళు ఏదో బరువు కిందకి వెళ్ళిపోయినట్టు ఉంది. ఇప్పుడు నాకు తేలిగ్గా ఉంది. ఈ అయ్యగారు చేసే ప్రార్థన అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. దాన్ని ఎవరు కూడా తప్పుగా చేస్తాం అది కరెక్ట్ కాదు. కళ్ళారా నేను చూశానండి. ఫోన్లో నా ఫోన్లో వచ్చే ముందర కూడా చూశాను. ఏ తప్పుడు ప్రచారాలు చాలా మంది చేస్తున్నారు కానీ హండ్రెడ్ పర్సెంట్ ఈయన కళ్ళు మూసి ప్రార్థన చేయడం వినకుండా స్వస్థ కలిగి తెలీదు.
ఆ ఆ రకంగా కూడా జరగడం కూడా నేను ఇప్పుడు నేను చూశాను. అది హండ్రెడ్ పర్సెంట్ గా దేవుడు పరిశుద్ధాత్ముడు ప్రేరేపణ కలిగిన తర్వాత ఆయన పలికాడు. అది.
అంటే నేను కూడా యూట్యూబ్‌లో వింటున్నానండి. ఫేక్ అంటున్నారు అందరూ. అయ్యగారి గురించి కూడా తప్పుగా మాట్లాడుతున్నారు. కానీ చాలా మంది అంటున్నారు అక్కడికెళ్ళకూడదు అట్లా తైలాభిషేకం దగ్గరికి, ఆ సైతాన్లు మన మనల్ని పట్టుకుంటాయి అని చెప్పారు. కానీ నేను మళ్ళీ తర్వాత ఎవరు మాటలు వినక నేను వచ్చేస్తున్నానండి. నాకు నచ్చింది దేవుడు ఆయన ద్వారా కార్యం చేస్తున్నాడు. ఎన్ ఎందుకంటే ఎంతో మంది స్వస్థత పొందుతున్నారు కదా! మా కళ్ళతోని మేము చూస్తున్నాం కదా! అందుకని ఎవరి మాటలు నమ్మకుండా మేము వచ్చేస్తున్నాం. ఆ! అది కూడా మేము అంటే చెప్పకూడదు ఇంకో దైవ సేవకుని పేరు ద్వారా. ఆయన కూడా అలానే చెప్తున్నారు. చాలా మంది అంటున్నారు ఇట్లా ఫోన్‌లో వాళ్ళు మెసేజ్ చేస్తారు. అందుకే పేరు పెట్టి పిలుస్తున్నారు అంటున్నారు. కాదండి, మేము ఎందుకంటే కళ్ళ ద్వారా చూస్తున్నాం కదా! దేవుడు ఆ ఆత్మీయ తండ్రి గారిని బహుబలంగా వాడుకుంటున్నాడు. అది ఫేక్ అండి. అంత నిజం కాదు.
ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మనిషికి ఉల్లాసంగా అనిపించింది, ప్రశాంతంగా ఉంది. నేనైతే ఒక వేదనతో వచ్చాను. ఆ వేదన గురించి పాస్టర్ గారు మాట్లాడాడు. దాని నిమిత్తం నాకైతే మనసుకి ఎంతో ఉల్లాసాన్ని, సంతోషాన్ని ఇచ్చింది. ఎక్కువ సమస్యలతో బాధపడతాం కాబట్టి దేవుడు ఒక విధంగా సమస్యల నిమిత్తం ప్రవక్తని ఎన్నుకున్నాడని మనం అనుకోవచ్చు. వాక్యం అనే కాదు, మరి వాక్యం వింటా ఉంటే మనకి సమస్యలు ఉంటాయి, అవి కూడా ఎలా తీరుతాయి? ఎట్లా ఒక ప్రవక్త అనేది ఆ కాలంలో కూడా ప్రవక్త అనేవాళ్ళు ఉన్నారు. ఈ కాలంలో కూడా దేవుడు ఇలాంటి ప్రవక్త ద్వారా స్వస్థత కార్యక్రమాలు జరిగిస్తున్నాడని అనుకుంటున్నాను. అయితే నేను కూడా ఫేక్ అనుకున్నాను, ఇది అసలు ఇలా జరగదేమోలే అని చెప్పి నేను అనుకున్నాను యూట్యూబ్లో చూసినప్పుడు. సరే చూద్దాం అసలు జరిగిద్దా లేదా అని. ఇదే ఫస్ట్ టైం అండి నేను రావడం. వచ్చాను, ఇక్కడ చూసిన తర్వాత అనిపిస్తుంది ఇది ఫేక్ కాదు, రియల్లే, వాస్తవంగా జరుగుతుంది అని కళ్ళారా చూసాం కాబట్టి నమ్ముతున్నాను.
రెండోసారి వచ్చాను. కళ్ళు మాత్రం మూసుకుపోయి రెండు గంటల సేపు తెరవలేదండి. ఇది ఏమన్నా మాయ జరిగిందేమో, నా కళ్ళు పోయినాయేమో యేసయ్యా, నా కళ్ళు వస్తే సాక్ష్యం ఇస్తానన్నానండి. కళ్ళు అప్పటికప్పుడు కళ్ళు వచ్చినాయి, సాక్ష్యం ఇచ్చాను.
కొన్ని సమస్యల వల్ల మా ఇన్- ఇల్లు కట్టుకుంటున్నాము. ఇంటి సమస్యలో మధ్యలో కన్స్ట్రక్షన్ ఆగిపోయింది. అటువంటి పరిస్థితుల్లో మేము ఫిబ్రవరి నెలలో ఆ, అయ్యగారి దగ్గర రావడం జరిగింది. తర్వాత అయ్యగారి చేత ప్రార్థన చేయించుకుని నమ్మకంతో విశ్వసించి మేము తిరిగి వెళ్ళి తిరిగి వెళ్ళి మా జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు. మా ఫిబ్రవరిలో ఇక్కడికి వచ్చాం. మార్చి నెలలో మేము గృహప్రవేశం పెట్టుకుని దేవుడు అద్భుతంగా మా జీవితంలో గొప్ప స- సాక్షిగా నిలబెట్టారు. లేదు, ఇక్కడ చాలా అద్భుతం జరుగుతుంది, వచ్చి చూస్తే వాళ్ళకే తెలుస్తుంది. దేవుడు సేవకుని బలంగా వాడుకుని ఆ, అనేక వ్యాధులతో వచ్చిన వాళ్ళు బ- స్వస్థత పొందుతున్నారు. ఇది నిజం. వచ్చి చూస్తే వాళ్ళకే తెలుస్తుంది. చాలా నెమ్మది అనిపించింది. ఎన్నో బాధలు, వ్యాధులతో, కుటుంబ సమస్యలతో, గర్భం లేని వాళ్ళు, అనేక విధాలుగా బాధపడుతున్న వారందరూ కూడా ఇక్కడ దేవుడు మా నిజంగా మన హృదయంతో మాట్లాడుతున్నాడు. మన వ్యక్తిగతంగా ఆ వచ్చి చూస్తే తెలుస్తుంది.